Welcome to turpu T V news. ఘనంగా అఖండ టూ సినిమా విడుదల, అంబరాన్నంటిన సంబరాలు. ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి పాల్గొన్నారు. నరసన్నపేట పట్టణంలోని శ్రీదేవి పిక్చర్ ప్యాలెస్ లో శుక్రవారం నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అఖండ టూ సినిమాను తిలకించారు. సినిమా ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకుంది అని, బాలకృష్ణ నటన మహా అద్భుతంగా కొనసాగింది అని, ధర్మం దారి తప్పిన ప్రతిసారి ధర్మాన్ని నిలబెట్టడానికి భగవంతుడు చేసే ప్రయత్నమే అఖండ టూ సినిమాతో నిరూపణ జరిగిందని, భగవద్గీతలో శ్రీకృష్ణుడు ప్రేరేపించిన సిద్ధాంతాలను సినిమాలో క్రోడీకరించి దర్శకుడు తన ప్రతిభతో నిరూపించాలి అని, ఇలాంటి చిత్రాలు బాలకృష్ణ మరెన్నో చేయాలి అని యువతను ఉత్సాహపరిచి ప్రతి ఒక్కరూ సినిమాను చూడవలసిందేనని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం బాలకృష్ణ అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బాలకృష్ణ ఫ్యాన్స్ తదితరులు పాల్గొన్నారు.
టూ ఈవేళ ఈ భారతదేశానికి, ప్రపంచ దేశాలకు ఒక సందేశం ఇచ్చింది. హైందవ ధర్మము ఏ రోజైతే గతి తప్పుతుందో ఆ రోజు పరమశివుడే మానవ రూపంలో వచ్చి ఈ దేశాన్ని రక్షిస్తాడు, ఈ హైందవ సాంప్రదాయాన్ని కాపాడుతాడు. ఏదైతే భగవద్గీతలో చెప్పారో, ధర్మం ఎప్పుడైతే గతి తప్పుతుందో అప్పుడు భగవంతుడే మానవ రూపంలో వచ్చి కాపాడుతాడని భగవద్గీతలో చెప్పే విధంగా ఆ స్ఫూర్తిని ఈ అఖండ టూ ద్వారా ఇవాళ సందేశాన్ని మనకందరికి ఇవ్వడం జరిగింది. దాంట్లో బాలకృష్ణ నటన, బాలకృష్ణ పాత్ర అమోఘం, అద్భుతం. మరి మనం అందరం కలిపి ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి బాలకృష్ణ గారికి, ఈ సినిమా నిర్మాతలకి, డైరెక్టర్ గారికి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరి తరపున మరొకసారి వారికి మన తాలూకా ఈ ఇటువంటి సందేశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.